D seven news ప్రేక్షకులకు నమస్కారం. ఎస్సీ వర్గీకరణను ఏపీ ప్రభుత్వం అసెంబ్లీలో ఆమోదం తెలపడాన్ని హర్షం వ్యక్తం చేస్తున్న darshi MRPS నాయకులు ఈరోజు ప్రకాశం జిల్లా darshi ఎంపీడీఓ ఆఫీస్ ఆవరణలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద MRPS ఆధ్వర్యంలో ఏపీ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణల విషయంలో అసెంబ్లీలో కూటమి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ ఆమోదం తెలపడాన్ని MRPS darshi నియోజకవర్గ అధ్యక్షుడు గూడూరు ఏగీశ్వరరావు ఆధ్వర్యంలో ఏపీ కూటమి ప్రభుత్వానికి హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాలలో ముఖ్యమంత్రి ఇరువురు ముఖ్యమంత్రులు ఎస్సీ వర్గీకరణ ముప్పై సంవత్సరాలు పోరాటం ఫలితంగా అసెంబ్లీలో ఆమోదం తెలపడాన్ని హర్షించదగ్గ విషయమని ఆయన అన్నారు. నేటి ప్రభుత్వాలు త్వరలో ప్రకటించబోయే డిఎస్సిలో ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలని ప్రభుత్వం డిమాండ్ చేశారు. ముందుగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో MRPS నాయకులు ఖమ్మంపాటి జోసెఫ్, వివిధ సంఘాల నాయకులు గర్నపూడి ప్రేమ్ కుమార్, రాచపూడి మోషే, రాచపూడి సునీల్ తదితరులు పాల్గొన్నారు.
తీర్మానం చేయడం జరిగింది. దానికి ఈరోజు హర్షం వ్యక్తం చేస్తూ MRPS ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద ఈ యొక్క హర్ష కార్యక్రమాన్ని తెలియజేస్తూ ముందుగా ఆ యొక్క మహనీయ యొక్క చిత్రపటానికి, విగ్రహానికి పూలమాల వేసిందిగా MRPS నాయకులు ఏగేశ్వరరావు పూలమాల వేసింది కోరుతా ఉన్నాం. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి ఎస్సీ ఐక్యత, ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఐక్యత. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణని హర్షం వ్యక్తం చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఎస్సీ వర్గీకరణ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎస్సీ వర్గీకరణ ఆమోదాన్ని హర్షం వ్యక్తం చేస్తున్నాం.
హర్షం వ్యక్తం చేస్తున్నాం,
ఎస్సీ వర్గీకరణ ఆమోదాన్ని, ఎస్సీ వర్గీకరణ ఆమోదాన్ని.
హర్షం వ్యక్తం చేస్తున్నాం, హర్షం వ్యక్తం చేస్తున్నాం.
అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇదే రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు వర్గీకరణని చేసి అమలు చేయడం జరిగింది. ఈ రోజు కూడా ఇదే ప్రభుత్వము మళ్ళీ ఏపీలో కూడా అసెంబ్లీ తీర్మానం చేయడాన్ని అన్ని దళిత సంఘాల తరఫున, అదేవిధంగా ఎంఆర్ ప్రత్యేకంగా MRPS తరఫున మేము హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. ప్రభుత్వానికి ఇదే కొనసాగించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వము కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర దళిత సేన ప్రధాన కార్యదర్శి రాజ్పూర్ మోసే గారు మాట్లాడుతూ కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా ఎంఆర్పిఎస్ ని టేకప్ చేసుకొని దాన్ని మన శాసనసభలో ఆమోదించడానికి చూస్తే ఎంత గొప్ప గర్వకారంగా ఉంది. కాబట్టి దళిత సంఘాలు అందరూ కూడా ఈ విధంగా మనం వారికి మనం కృతజ్ఞతలు తెలుపుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క దళిత నాయకులు కూడా హర్షించదగ్గ విషయం. కాబట్టి అందరూ కూడా మన ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు గారి గారికి, కృష్ణన్న గారికి, అలాగే దళిత సంఘ నాయకులు, సీనియర్ నాయకులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఉన్నా తెలుపుకుంటున్నాము. వర్ధిల్లాలి MRPS, వర్ధిల్లాలి MRPS, జోహార్ అంబేద్కర్, జోహార్ బాబా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్. Thank you.